శిరోమండనం సంఘటనతో దళితుల ఓటు బ్యాంకు దోచుకున్న పిల్లి బోస్ రాజకీయంగా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవులు అనుభవించారు. జిల్లా పరిషత్లో జరిగిన సమావేశంలో తోట త్రిమూర్తులు బోస్పై దుష్ప్రచారాలాడి దాడికి సైతం పాల్పడ్డ ఘటనను మరిచి వారిద్దరూ నేడు మిత్రులుగా మారిపోవడం ప్రజలు గమనిస్తున్నారు. దళితులను గొర్రెలుగా చేసి ఇంతవరకు వారు చేసిన రాజకీయాలు ఇక సాగనీయమన్నారు. అంతేకాకుండా అమలాపురం నుంచి ఇక్కడకు వచ్చి టీడీపీ టికెట్ తెచ్చుకుని పోటీ చేస్తున్న సుభాష్ కు ప్రజలు ఎలా ఓట్లు వేస్తారో? రామచంద్రాపురం జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గెలిపించి అసెంబ్లీకి తీసుకువెళ్తాను.
మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని మరియు కాకినాడ జిల్లాకి జిల్లా అధ్యక్షుడిగా కూడా కొనసాగుతూ ఉన్నాను. మిత్రులారా, ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గ కార్యాలయంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న ద్రాక్షారామలో వైఎస్ఆర్సీపీ సమావేశం జరిగింది. తోట త్రిమూర్తుల వర్గం మరియు బోసుగారి వర్గం కలిసి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. ఓకే, ఒకే పార్టీలో ఉండి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు, తప్పులేదు. అయితే ముఖ్యంగా మేము మాట్లాడవలసిన విషయం ఏంటంటే, నిన్న మొన్నటిదాకా కూడా తోట త్రిమూర్తులు ఒక పక్కనే, బోసు గారు ఒక పక్కనే ఉండి వ్యతిరేకంగా అతనేమో ఇతని మీద, ఇతనేమో అతని మీద మాటల యుద్ధం చేసేవారు. అదేవిధంగా శిరోమండలం కేసు విషయంలో ఎస్సీలందరికీ సపోర్ట్గా నిలబడినట్టుగా బోస్ గారు నిలబడి ఈ శిరోమండలం కేసునే బూసుగా చూపించి, తోట త్రిమూర్తులను బూసుగా చూపించి గత 20 సంవత్సరాల నుంచి కూడా రాజకీయం చేస్తూ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా నెగ్గుతూ వచ్చారు ఇప్పటి వరకు కూడా. అదేవిధంగా తోట త్రిమూర్తులు గారు సాక్షాత్ జిల్లా పరిషత్తులోనే కుర్చీ ఎత్తి మరీ బూతులు తిడుతూ అతనిపై దాడి చేయడానికి సిద్ధమయ్యారు. ఎంత బద్ధశత్రువులుగా ఉన్న వీళ్ళు ఈరోజు వాళ్ళ కొడుకుల్ని పక్కన పెట్టుకుని, తోట త్రిమూర్తులు గారి కొడుకేమో అతని పక్కనే, బోస్ గారి కొడుకేమో ఇతని పక్కన పెట్టుకుని కొడుకుల రాజకీయ భవిష్యత్తు కోసం వీళ్ళిద్దరూ ఏకమయ్యి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళ అధికారం కోసం, వీళ్ళు పవర్ కోసం, వీళ్ళు పదవుల కోసం ఎంత దూరమైనా వీళ్ళు దెబ్బలాడుకుంటారో, ఎలాంటి పరిస్థితులైనా కలిసిపోయి ఆత్మీయ సమ్మేళనాలు జరుపుకుంటారో. మధ్యలో గొర్రెల్లా కనపడేది మేమే. మేము ఓట్లేసి నగ్గించిన మేము అమాయకులం. మీకు మీరు ఎలా మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీరు ఎలా పోయినా సరే, ఎలా తిరిగినా సరే మీ వెనకాల మేము జైకొడతా ఉండాలా, మీకు మేము బానిసత్వం చేస్తూ ఉండాలా, మీరు మాత్రం మీ పిల్లల రాజకీయ భవిష్యత్తు కోసం మమ్మల్ని వాడుకుంటుంటారు. అదేవిధంగా నిన్న కాక మొన్న వచ్చారు సుభాష్, వాసంశెట్టి సుభాష్ గారు. ఆయన కూడా గతంలో వైఎస్ఆర్సీపీలో పనిచేశారు. ఈరోజు టీడీపీలో ఎమ్మెల్యే సీట్ ఇవ్వడంగానే ఎమ్మెల్యే కింద ఇక్కడ పోటీ చేసి నేను రామచంద్రపురాన్ని అద్భుతం చేసేస్తానని ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం ఏ పార్టీలో కన్నా వెళ్తారో, ఏమైనా మాట్లాడతారో, ఎలాంటి పరిస్థితుల్లో అయినా వాళ్ళందరూ ఏకమవుతారు. కానీ ఓట్లేసి నగ్గిస్తున్న మనము ఓటు బ్యాంక్గానే నిలబడిపోతా ఉన్నాము. ఓట్లేసే అస్త్రాలుగా మాత్రమే మనం తయారు చేసి మన ఓట్లు వేసుకుని వీళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో అలాంటి ఆటలు సాగవని, మీ రాజకీయానికి మేము బలి కావని, మీ వెనకాల జై కొట్టే రోజులు ఇంకా పోయాయి. మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తే కాదు, మేము ఓట్లేసి గెలిపిస్తున్న మేము మా ఓట్లు వేసుకుని మీరు రాజకీయ భవిష్యత్తును చూసుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో మా ఓటు మేమే వేసుకుంటాము, మా అధికారం మేమే సాధించుకుంటాము. ఇవాళ 85% ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు అందరినీ కూడా మీరు అమాయకులు చేసి రాజకీయం చేస్తా ఉన్నారు. ఇక నుంచి అది సాగదు. బహుజన్ సమాజ్ పార్టీ బలోపేతమైంది రామచంద్రపురం నియోజకవర్గంలో. మా ఓట్లు మేము వేసుకుంటాం, మా అధికారం మేము సాధించుకుంటాం. మిత్రులారా, ఇప్పటికైనా గమనించండి, ఇలాంటి కుయ్యెత్తులు చేసే రాజకీయ నాయకుల్ని తవిరి కొట్టాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తానని రామచంద్రపురం నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ తన సత్తా చూపిస్తుందని, రామచంద్రపురం నుంచి అసెంబ్లీకి ఏనుగును తీసుకుని వెళ్తానని ఈ మీడియా సమావేశంలో తెలియజేస్తున్నాను. జై భీమ్, జై బిఎస్పి.
జై బిఎస్పి.